నెంబర్ 2, అదే 47వ అధ్యాయం యెహెజ్కేలు 8వ వచనం చదువుకుందాం.
అప్పుడైన నాతో ఇట్లనెను, ఈ నీళ్లు ఉబికి తూర్పుగానున్న ప్రదేశమునకు పారి అరాబాలోనికి దిగి సముద్రంలో పడును. అప్పుడు సముద్రపు నీళ్లు మంచినీళ్ళగును.
ఏ నీళ్లు మంచినీళ్ళు అవుతాయి? బకెట్లో ఉండే నీళ్లు మంచినీళ్ళు అవుతాయంటే సరే అనుకోవచ్చు కదా. సముద్రములో ఉన్న నీరు మంచినీరు అవుతాయా? ఇప్పుడు ఫిల్టర్ వాటర్స్ వచ్చాయండి. హార్డ్ వాటర్ ఉంటుంది, భయంకరమైన ఉప్పు శాతం ఉంటుంది. వాటిని ఆ ఫిల్టర్ చేస్తుందండి. ఎంత చేస్తుంది అంటే ఒక మనకు ఇంటికి సరిపోయినంత. సముద్రపు నీళ్ళను చేయమంటే చేయదండి. ఎందుకు తెలుసా? ఇంపాసిబుల్. సముద్రపు నీటిలో ఉన్నటువంటి ఉప్పు శాతం వేరు, మన ఇంటికి వచ్చేటువంటి ఉప్పు శాతం వేరు, లేదా భూమిలో నుంచి వచ్చేటువంటి ఉప్పు నీరు వేరండి. కానీ పరిశుద్ధాత్మ దేవుడు వస్తే అంట, humanly which is not possible, మానవ రీత్యా ఏదైతే అసాధ్యమో, లేదా ఒక బకెట్లో ఉండేటువంటి నీళ్ళు, ఒక బిందెలో ఉండే నీళ్ళు మంచినీళ్ళు అవుతాయంటే ఓకే. కానీ ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది సముద్రపు నీళ్ళు, it is not possible, అది అసాధ్యం. ఒకవేళ అదే సాధ్యమైతే ప్రభుత్వాలన్నీ ఏం చేసింది తెలుసా? చుట్టూ ఉండే సముద్రాల నీళ్ళన్నీ మంచినీళ్ళు చేసి మంచినీళ్ళుగా మార్చిండు. సముద్రపు నీళ్లు మంచినీళ్ళు కావడం అసాధ్యము. కానీ పరిశుద్ధాత్మ దేవుడు వస్తే అంట, which is humanly impossible, మానవ రీత్యా ఏదైతే అసాధ్యమో దాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మారుస్తాడండి. Which is impossible, మనిషిగా ఆలోచన చేస్తే అది అసాధ్యం అండి. ఎందుకంటే సముద్రపులో ఉండే నీళ్లు, ఉప్పు నీళ్ళన్నీ మంచినీళ్ళు కావడం అది జరిగే పని కాదు. ఇంకో మాటలో చెప్పాలంటే అయ్యే పని కూడా కాదు, అది జరగదు, జరగబోదు కూడా. ఎందుకంటే వేల సంవత్సరాలుగా సముద్రాలు ఉన్నాయి, ఎవ్వరు కూడా సముద్రపు నీళ్ళను మంచినీళ్ళు చేయలేదు, మంచినీళ్ళు చేయలేదు. ఎందుకంటే ఇస్రాయేల్ దేశంలో ఆ మెకానిజం వచ్చింది, కానీ సముద్రపు నీరంతా మంచినీళ్ళు చేయాలంటే అది జరిగే పని కాదు. It is very difficult, very difficult. కానీ పరిశుద్ధాత్మ దేవుడు వస్తే ఏం జరుగుతుందో తెలుసా? సముద్రపు నీరు మంచినీరుగా మార్చబడుతుంది. హల్లెలూయా. పరిశుద్ధాత్మ ఎలాంటి అసాధ్యమైన కార్యాలు చేస్తాడంటే సముద్రపు నీరు మంచినీరే కాదు. ఒకసారి ఆది కాండంలోకి రండి. ఆది కాండం మొదటి అధ్యాయం 2వ వచనం.
భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలములమైన కమ్మి ఉండెను, దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను.
దేవుని ఆత్మ జలముల పైన ఏమవుతున్నాడు? అల్లాడుతున్నాడు. అంటే పరిశుద్ధాత్మ దేవుడు అక్కడ ఉన్నాడు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఎలాంటి స్థితిగతుల్లోకి వచ్చాడు అంటే చూడండి 2వ వచనం. భూమి ఏ రకంగా ఉందంట?
నిరాకారంగా ఉంది. ఉదాహరణకు చెప్తా, మనం చపాతీ చేసామనుకో, ఏంది ఇట్లా వచ్చింది, రౌండ్గా రావాలి కదా, ఎట్లెట్లా అయిపోయింది అనుకుంటాం. అంత పిండిని మనం కరెక్ట్గా రౌండ్లోకి తీసుకురావడం ఇంపాసిబుల్. భూమి నిరాకారంగా ఉందంటండి, భూమి నిరాకారంగా ఉంది. ఇప్పుడు ఏం చేస్తారో తెలుసా? పెళ్ళికి ముందు పెళ్లి తర్వాత ఫోటోలు పెడతారు కదా. పెళ్ళికి ముందు ఏ రకంగా ఉంది, పెళ్లి తర్వాత ఏ రకంగా ఉంది, పెళ్లిలో ఏ రకంగా ఉంది. అసలు పెళ్ళికి ముందు ఈ అమ్మాయినా, పెళ్లి తర్వాత ఈ అమ్మాయినా అనుకుంటాం. పెళ్లి రోజు మాత్రం అబ్బో ఆ కలర్ కానీ, ఆ ముక్కు షేప్ కానీ, ఆ ఐస్ కానీ సూపర్గా ఉంటాయి. కానీ మరుసటి రోజు మారిపోతుంది. ఎందుకు తెలుసా? ఆకారాన్ని మార్చడం ఎవరి చేత కాదు, టెంపరరీ. బైబిల్లో రాయబడింది భూమి ఎంత పెద్దదండి భూమి, ఎంత పెద్దది చెప్పండి. పిల్లల్ని అడిగామనుకో, ఇంత పెద్ద నేను చేతులు, అంతకంటే పెద్దది. ఆ భూమి నిరాకారంగా ఉందంట. ఆ నిరాకారంగా ఉన్న భూమి దగ్గరికి పరిశుద్ధాత్మ దేవుడు వచ్చాడంట. ఇప్పుడు ఎవరైనా సైన్స్ స్టూడెంట్, సైన్స్ చదివినటువంటి వారిని, మినిమం నాలెడ్జ్ ఉండేవాడిని, వానికి పెన్ ఇచ్చి పేపర్ ఇచ్చి భూమి ఎలా ఉందిరా అంటే గీ అంటే వాడు ఏమంటాడు, సర్రని రౌండ్ గీసి భూమి ఇలా ఉంది అంటాడు. ఇప్పుడు ఒక షేప్ ఉంది, రౌండ్ ఉంది, కానీ ఆది కాండం మొదటి అధ్యాయం 2వ వచనంలో భూమికి షేప్ లేదు. అలాంటి షేప్ లేని సిచ్యువేషన్లోనికి పరిశుద్ధాత్మ దేవుడు వచ్చాడు. మనిషి ముక్కుకు షేప్ ఇవ్వడం కష్టంగా ఉంది. ప్లాస్టిక్ సర్జరీ చేసి, ఆ సర్జరీ చేసి, మన ఒక ఫోటో ఎవరో షేర్ చేశారు, సినీ తార, సినీ యాక్టర్ ఆమె ఎక్కడో వెళ్ళిందంట. ఆమెకు ఎక్కడో అంటే తన ఫేషియల్ చేంజెస్ చేసుకోవాలని వెళ్ళిందంట. ఆ డాక్టర్ ఏమి ఇచ్చాడో ఏమో, ఇంతకుముందు చాలా అద్భుతంగా ఉంది, ఇప్పుడు ఇంత లావు అయిపోయిన బుగ్గలు ఇట్లా ఇక్కడ ఏదో కొమ్ములు వచ్చినట్టు అయిపోయింది ఆమె. ఆమె చూసి అంటుంది, అరే నేను డబ్బిచ్చి చెడగొట్టుకున్నా. ఒక చిన్న ముఖానికి షేప్ తీసుకురావడం సైన్స్ కూడా కష్టంగా ఉండే దినాల్లో పరిశుద్ధాత్మ దేవుడు నిరాకారంగా ఉండే భూమి మీదకి వచ్చాడంట. భూమి ఈరోజు ఒక రౌండ్ షేప్లో ఉంది. ఎందుకు తెలుసా? పరిశుద్ధాత్మ దేవుడు. అది అసాధ్యం, భూమికి షేప్ రావడం అసాధ్యం. కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఫస్ట్ భూమికి షేప్ ఇచ్చాడు. రెండోది ఏం చేశాడు చూడండి, రెండవ వచనం, భూమి నిరాకారముగాను శూన్యముగాను. భూమిలో ఏముందంట? నథింగ్ is there, ఏమీ లేదు, ఏమీ లేదు. ఇక్కడ ఒక స్ట్రక్చర్ మీరు చూస్తున్నారు. ఈ స్ట్రక్చర్ తీసుకురావడానికి నేను ఆలోచన చేసి, నేను ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి నాకు ఇలా కావాలి, ఇలా ఫిక్స్ చేయాలి, ఇదంతా జరగాలి, ఒక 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 లేని దాన్ని తీసుకురావాలి అంటే ఎన్ని రోజులు కష్టపడ్డామో, ఎన్ని రోజులు కష్టపడ్డామో. కానీ పరిశుద్ధాత్మ దేవుడు భూమిని చూశాడంట. భూమి చూస్తే భూమి ఏమీ లేదంట, భూమి నిరాకారంగా ఉంది. రెండవదిగా శూన్యం, ఎంప్టీనెస్, ఏమీ లేదు. కొత్త ఇల్లు కట్టుకొని ఆ ఇంటిలో ఒక మూలకు ఫ్లవర్ వాజ్ పెట్టాలంటే ఏం చేస్తాం? ఒక షాప్కి వెళ్ళి ఫ్లవర్ వాజ్ కొనుక్కొని వచ్చి ఆడ పెడతాం. ఒక మూలను మనం డెకరేట్ చేస్తాం, మూలను మనం నింపగలం, ఒక ఇంటిని నింపగలం, కానీ భూలోకాన్ని నింపగలమా? ఇంపాసిబుల్. కానీ పరిశుద్ధాత్మ దేవుడు శూన్యముగా ఉన్న భూమి దగ్గరికి వచ్చాడండి, అంతే. ఇంకా ఆ తర్వాత ప్రారంభమవుతుంది. ఆ భూమిలోనికి చెట్లు వచ్చాయి, చేమలు వచ్చాయి, మనిషి వచ్చాడు, తోట వచ్చింది, ఏవి కావాలంటే అవన్నీ వచ్చేసాయి. పరిశుద్ధాత్మ దేవుడు ఎవరు తెలుసా? Humanly which is impossible can be possible. ఏదైతే మనిషికి అసాధ్యమో దాన్ని పరిశుద్ధాత్మ దేవుడు చేయగలడు. ఇప్పుడు అడుగుతుంటున్నా, నీ కుటుంబంలో ఏది అసాధ్యం? ఏది నీ కుటుంబంలో అసాధ్యంగా ఉంది? ఏది నీ పిల్లల విషయంలో అసాధ్యంగా ఉంది? ఏది నీ ఉద్యోగ విషయంలో అసాధ్యంగా ఉంది? ఏది నీ చదువు విషయంలో అసాధ్యంగా ఉంది? మనం ఏం చేయాలి తెలుసా? ప్రతిరోజు పరిశుద్ధాత్మ దేవా, నా ఇంటిలో అసాధ్యమైన పరిస్థితి ఉంది, have your way, మీరే ప్రవేశించి ఏ కార్యాలు జరిగిస్తారో జరిగించండి ప్రభా. దేవుడు ఎవరు తెలుసా? నీ జీవితంలో గొప్ప కార్యములు చేయగలిగిన సామర్థ్యం కలిగిన దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అది మొదటిది. భూమి నిరాకారంగా ఉంటే ఆకారం లేని భూమికి ఒక రౌండ్ షేప్ ఇచ్చాడు. రెండవదిగా ఖాళీగా ఉన్న భూమిని నింపేశాడు. మూడోదిగా ఏం చేశాడు చూడండి, రెండవ వచనం, ఆది కాండం 1:2. భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలముల పైన కమ్మి ఉండెను. రాత్రి 9:30కి ఇక్కడికి వచ్చారనుకుందాం, ఈ చర్చిలోనికి వచ్చారనుకుందాం, ఏముంటుంది? చీకటి ఉంటుంది. ఈ చీకటి పోవాలంటే ఏం చేయాలి? ఉండే లైట్ల స్విచ్లన్నీ ఆన్ చేయాలి. ఇప్పుడు దేవుణ్ణి అడుగుదాం, భూమి అంతా చీకటి ఉంది కదా ప్రభువా, నువ్వు ఎన్ని స్విచ్లు వేసావు, ఎన్ని లైట్లు పెట్టావు? భూమి అంతా చీకటిగా ఉంది, లైట్ ఆఫ్ చేస్తేనే చీకటి వస్తుంది కదా, ఎక్కడి నుంచి వస్తుంది? లైట్ ఆన్ చేస్తేనే చీకటి పోతుంది కదా, ఎక్కడికి పోతుంది? చీకటి అనేటువంటిది ఉంటుంది. ఆ చీకటిని పారద్రోలడానికి మనం ఏం చేస్తాం తెలుసా? లైట్ వేయాలి. అందుకే దేవుడు అనుకున్నాడు, భూలోకం మీరు ఈ చర్చికి లైట్ వేసుకోవాలంటే ఇన్ని లైట్లు కావాలనే, కాబట్టి మీకు అంత కష్టం లేండి, నేనే ఒక లైట్ పెట్టేస్తాను, ఉదయం పూట ఒక లైట్, రాత్రి పూట ఒక లైట్ పెట్టాడు. చీకటిని భూమి పైన, ఇంటిలో చీకటి కాదు, ఒక చర్చిలో ఉన్న చీకటి కాదు, ఒక వీధిలో ఉన్న చీకటి కాదు, భూమి ఎంత చీకటి ఉంది. ఈ చీకటిని తొలగించి వెలుగునివ్వడం సాధ్యమా? పరిశుద్ధాత్మ దేవుడు అక్కడున్నాడు, అందుకే సాధ్యమైంది. అందుకే నెక్స్ట్ లైనే ఉంటుంది, దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. Very work of the Holy Spirit is which is impossible. ప్రార్థన చేసుకుంటుంది ఆమె, దేవుని యొక్క దూత వచ్చాడు, దయాప్రాప్తురాలా నీకు శుభము, నీకు కుమారుడా, నాకు పెళ్ళే కాలేదు, నా కన్యకను ఏ రకంగా జరుగుతుంది? పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును. పరిశుద్ధాత్మ దేవుడు వచ్చాడా? Which is not possible. Technically ఏది అసాధ్యమో, ఏది సైంటిఫిక్గా అసాధ్యమో, ఏది మానవ రీత్యా అసాధ్యమో, పరిశుద్ధాత్మ దేవుడు అక్కడికి వచ్చాడంటే కార్యాలు జరుగుతాయి. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరండి పరిశుద్ధాత్మ దేవుడు? పరిశుద్ధాత్మ దేవుడు ఎవరికి అసాధ్యమో, ఏది అసాధ్యమో దాన్ని సుసాధ్యం చేయగలడు. ఇక్కడ సముద్రపు నీరంతా ఉప్పు నీరేది. ఈ సముద్రపు నీరు మంచినీళ్ళు కాగలవా? Impossible, impossible. సముద్రపు నీరు మంచినీరు కాలేదు.
నీ బాణలో ఉండే నీళ్లు, నీ ట్యాంకులో ఉండే నీళ్ళు అవుతాయేమో కానీ అది ఖర్చు పెట్టుకుంటే. కానీ పరిశుద్ధాత్మ దేవుడు వచ్చాడా, పరిశుద్ధాత్మ దేవుడు ఖచ్చితంగా ఒక అసాధ్యమైన కార్యాన్ని జరిగిస్తాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. నీ సొంత శక్తి ద్వారా, సొంత భక్తి ద్వారా జరగనటువంటి కార్యము పరిశుద్ధాత్మ దేవుడు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఏది అసాధ్యంగా ఉంది నీకు? నీ కుటుంబంలో, నీ చదువుల్లో, నీ ఉద్యోగంలో, నీ వ్యాపారంలో, నువ్వు నేర్చుకునే విషయంలో, నీ యొక్క జీవితంలో, పరిశుద్ధత విషయంలో, whichever is highly impossible to you. మనిషికి అన్నీ అసాధ్యమే అండి, అన్నీ అసాధ్యమే, అన్నీ అసాధ్యమే. కానీ దేవునికి, దేవుని ఆత్మకు సమస్తము సాధ్యం. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడి యొక్క సహాయం నీకు నాకు అవసరం. Which is impossible is possible with the Lord. మూడో భాగాన్ని చూపించి నేను ముగిస్తాను. ఇంతవరకు 47వ అధ్యాయం 8వ వచనం చదువుకున్నాం. 9వ వచనంలోనికి వద్దాం.
వడిగా పారు ఈ నది వచ్చు చోటనెల్ల జలచరములన్నీ బ్రతుకును. ఈ నీళ్లు అక్కడికి వచ్చుట వలన ఆ నీరు మంచినీళ్ళగును గనుక చేపలు బహు విస్తారములగును. ఈ నది ఎక్కడికి పారునో అక్కడ సమస్తమును బ్రతుకును.
వడిగా పారు ఈ నది వచ్చు చోట్ల నెల్లను జలచరములన్నీయు బ్రతుకును. ఈ నీళ్లు అక్కడికి వచ్చుట వలన ఆ నీరు మంచినీళ్ళగును గనుక చేపలు బహు విస్తారములగును. ఈ నది ఎక్కడికి పారునో అక్కడ సమస్తమును బ్రతుకును. ఇక్కడ బైబిల్లో పరిశుద్ధాత్మ దేవుడు చేసే మూడవ కార్యం ఏంటంటే, ఈ నది వచ్చు చోట నెల్ల జలచరములు బ్రతుకును. వడిగా పారు ఈ నది వచ్చు చోట్ల నెలను జలచరములన్నీ బ్రతుకును. మొదటిగా పరిశుద్ధాత్మ దేవుడు ఎక్కడ ప్రవేశిస్తాడో అది జలచరాలు బ్రతికేదానికి వీలు లేని స్థలం అది. ఎందుకు? ఉప్పు నీరు ఎక్కువగా ఉంది, చచ్చిపోతాయి. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే పరిశుద్ధాత్మ దేవుడు అక్కడ ఒక ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేస్తుంటున్నాడు. అది ఎలాంటి పరిస్థితి అంటే జలచరాలు బ్రతుకుతాయి, జలచరములన్నీ బ్రతుకును. రెండవదిగా సముద్రములో ఉండేటువంటి నీళ్లు ఉప్పు నీళ్లుగా ఉండగా ఈ ఉప్పు నీళ్లుగా ఉన్నటువంటి నీళ్ళలో చేపలు బ్రతకలేవు, చచ్చిపోతాయి. ఎందుకు? భయంకరమైన ఉప్పు, మామూలు ఉప్పు కాదు మృత సముద్రంలో. ఆ ఉప్పు ద్వారా చచ్చిపోవడం అనేటువంటి జరుగుతుంది. కానీ ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుడు వచ్చాడో బైబిల్లో వ్రాయబడింది జలచరములన్నీ బ్రతుకును. ఇప్పుడు ఒక చేప బ్రతికింది అనుకో, ఆ చేపకి ఏం కలుగుతుందండి? ఇంకొక చేప పిల్ల పుడుతుంది. ఆ చేప పిల్ల బ్రతికింది అనుకో, ఇంకొక చేప పిల్ల. అంటే అంతవరకు అక్కడ స్టాప్ అయిపోయింది, ఇప్పుడు స్టార్ట్ అయింది, అంతే కదా. ఇంతవరకు ఏ చేప బతకలేదు, స్టాప్. ఆ యొక్క అరాబా సముద్రం, ఆ మృత సముద్రం పరిశుద్ధాత్మ నది రాకముందు ఎలాంటిదంటే it is a stop but there is no start. అక్కడ ఆగిపోవడమే తప్ప కొనసాగడం అనేటువంటిది లేదు, కొనసాగడం అనేటువంటిది లేదు. ఒక చేప అక్కడికి వస్తే చచ్చిపోతుంది, రెండు చేపలు వచ్చంటే గ్యారంటీ చచ్చిపోతాయి. ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు వచ్చాడు కాబట్టి ఆ చేపలకు చేపలు, ఆ చేపలకు చేపలు, అంటే The generations are being developed or the generations are being started because of the Holy Spirit. పరిశుద్ధాత్మ దేవుడు రావడం ద్వారా కొత్త ప్రారంభం అనేటువంటిది ఒకటి ఉంది. ఆగిపోవడం కాదు, ఆగిపోవడం కాదు. ఈరోజు ఒకవేళ నువ్వు అనుకుంటున్నావేమో, నా ఆత్మీయ జీవితంలో నేను ఆగిపోయాను, నా యొక్క ఆర్థిక పరిస్థితుల్లో నేను ఆగిపోయాను, నా కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు నన్ను ఆపేశాయి, నా అధికారులు నన్ను ఆపేశారు పైకి రాకుండా. Invite the Holy Spirit God. పరిశుద్ధాత్మ దేవుని ఆహ్వానించు. ఈ నది ఎక్కడికి పారును? ఎక్కడికి పారును? నీలోకి ప్రవేశించిందా? నీ బిజినెస్లోనికి ప్రవేశించిందా? నీ యొక్క కుటుంబంలోనికి ప్రవేశించిందా? నీ క్యారెక్టర్లోనికి ప్రవేశించిందా? నీ చదువులోనికి? ఎక్కడికి పారును? అక్కడ కొత్తగా స్టార్ట్ అవుతుంది. ఈరోజు దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. When I was studying 4th or 5th class, I was very mischievous. చాలా తుంటరవాన్ని, చాలా తుంటరవాన్ని. I don't know what is prayer. ఏదో ఇంట్లో ప్రార్థన చేస్తారు, తలలో ఉంచుకుంటాం. మా ఇంట్లో కుటుంబ ప్రార్థనలు ఉండేది. మా అమ్మ మా నాన్న కుటుంబ ప్రార్థనలు చేసేవారు. కుటుంబ ప్రార్థనలు ఉండేది. చర్చికి ఖచ్చితంగా అందరికంటే ముందెళ్ళి వాడిని, చర్చిలో అన్ని యాక్టివిటీస్లో పాల్గొనేవాడిని. సండే స్కూల్లో I will be the first person to get the first prize. First prize ఎవరికంటే ఇంక చెప్పాల్సిన పని లేదు. స్టాండర్డ్గా నేనే లేచి నిలబడతా. ఎందుకు తెలుసా? నాకు తప్ప ఇంకెవరికి రాదు. అంటే I was there, ఉన్నాను అక్కడ. నా జీవితంలో మార్పు లేదు, నా జీవితంలో మార్పు లేదు. ఒకానొక రోజు ఒక స్థలంలో జరిగినటువంటి ఆన్లైన్, ఒక ఇంటిలో జరిగినటువంటి ఆన్లైన్ ప్రేయర్కు ఒక 30-40 మంది దాకా ఉన్నారు. అక్కడ ప్రార్థన చేస్తున్నారు, అందరూ ప్రార్థన చేస్తున్నారు. నేను రాత్రంతా, ఆదివారం ఉదయము 8 నుంచి 10 గంటల చర్చే నాకు తెలుసు. రాత్రంతా ప్రార్థన అయింది, అర్థం కాలే నాకు. రాత్రంతా ఏం చేస్తారు? 2 గంటలు అయితే ఒక పాట పాడతారు, ఒక వాక్యం చెప్తారు, ఆశీర్వాదం ఇస్తారు, కానుకలేసి వెళ్ళిపోతారు. రాత్రంతా ఏం చేస్తారు అర్థం కాలేదు. అందుకే ఫస్ట్ టైం నా లైఫ్లో ఆన్లైన్ ప్రేయర్కి వెళ్ళాను. ఒక దైవసేవకుడు అక్కడ కూర్చున్నాడు, ఆయన వాక్యం చెప్పాడు. వాక్యం చెప్పిన తర్వాత ఏదో మన పనులు మనం కదా, చిన్న బిడ్డను నేను. I was studying 6th class, 7th class. ఆడ కూర్చొని నేను అలా ఆడుకుంటున్నాను. అంటే అది తీసుకోవడం, ఇది తీసుకోవడం, వాళ్ళని చూడడం, వీళ్ళని చూడడం, ఏదో రాసుకోవడం, సంతకాలు. పిల్లలు ఏం చేస్తారు చర్చిలో అదే చేస్తాను. కొంతమంది పిల్లలు ఇట్లా ఉంటారని చర్చికి తీసుకురారండి, చాలా తప్పు చేస్తున్నారు. పిల్లలు పిల్లల చేష్టలు ఉంటాయి, అయినా వాళ్ళని చర్చికి తీసుకురండి. చర్చిలో వాళ్ళని కూర్చోబెట్టి నేర్పియండి. ఈరోజు ఇక్కడ నేను నిలబడ్డానంటే మా తల్లిదండ్రులు నన్ను చర్చికి తీసుకొని వచ్చారు, ప్రార్థనకు తీసుకొని వెళ్ళారు. చిన్న పిల్లలు ఉండే స్థలం కాదు అది. చిన్న పిల్లలు రాత్రుల్లో పడుకొని ఉంటారు, చిన్న పిల్లలు రాత్రుల్లో నిద్రపోతూ ఉంటారు. చిన్న పిల్లలు ఏం చేస్తారండి? ఆడుకుంటూ ఉంటారు. But my parents led me to the church. నా తల్లిదండ్రులు నన్ను చర్చిలోనికి తీసుకొని వెళ్ళారు, చర్చిలోనికి తీసుకొని వెళ్ళారు. అందుకే ఆ రోజు ఆల్ నైట్ ప్రేయర్లో కూర్చున్నప్పుడు I was simply looking at that, I was enjoying. వాళ్ళు వీళ్ళు ప్రార్థన చేస్తుంటే కొంతమంది ఏడుస్తుంటే, అరే ఏంది ఏడుస్తున్నారే, ఎందుకు ఏడుస్తున్నారు, ఈమె కడుపు నొప్పి వచ్చిందేమో ఏదో. చిన్నప్పుడు సడన్గా ఎందుకో నేను మోకాళ్ళ మీదకి వచ్చాను. మోకాళ్ళ మీద నిలబడి ప్రార్థన చేయడం మొదలుపెట్టాను. తెలియకుండా నేను ఏడుస్తున్నానండి. I don't know why I'm crying.
ఇప్పటికి నాకు తెలియదు ఎందుకు నేను ఏడ్చాను అనేటువంటిది నాకు తెలియదు. I was crying. అది కూడా ఏంటి తెలుసా, సోబింగ్, ఎక్కిళ్ళు పెట్టి ఏడుస్తున్నా. నాకు కడుపు నొప్పి ఏం రావాలా, నన్ను ఎవరు కొట్లా, మా నాన్న ఏం కొట్లా, ఎందుకురా మేల్కొన్నావు, ఎందుకు కళ్ళు, ఏం లేదు. I was simply kneeling down and I was crying uncontrollably. I was crying. 5 నిమిషాలు, 10 నిమిషాలు, 15 నిమిషాలు. I cried up to 20 minutes. ఆ తర్వాత కళ్ళు తెరిచి చూస్తే ఏదో అంత కొత్తగా ఉంది. ఆ దైవసేవకుడు నన్ను తన దగ్గరికి పిలిచాడు. నా పైన చేతులుంచి ప్రార్థన చేశాడు. చేతులుంచడం తెలుసు, ఆ తర్వాత ఏం జరిగిందో నాకు తెలియదు. నేను లేచి చూస్తే మా నాన్న దగ్గర కూర్చోన్నాను. నేను అడిగాను, ఏంటి ఆయన దగ్గర మోకాలు? ఏం లేదులే. ప్రార్థన చేసిన తర్వాత ఏం జరిగిందో మా నాన్న నాకు చెప్పలేదు. ఆ తర్వాత అంతే. That was the time where I was touched by the Holy Spirit. ఆ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు తాకాడు. అప్పుడు స్టార్ట్ అయింది. అది నేను చెప్పాలనుకున్నది. అప్పుడు స్టార్ట్ అయింది, ఇప్పుడు ఈ రకంగా కొనసాగుతుంది. అప్పుడు స్టార్ట్ అయింది, అప్పుడు స్టార్ట్ చేశాడు పరిశుద్ధాత్మ దేవుడు, ఈరోజు కొనసాగుతుంది. దేవుని బిడ్డలారా, మన జీవితంలో పరిశుద్ధాత్మ దేవుడు స్టార్ట్ చేశాడా ఎవ్వడు ఆపలేడు. ఇంపాసిబుల్. ఎవరి తరం కాదు, ఎవరి తరం కాదు. పరిశుద్ధాత్మ దేవుడు ప్రారంభించాడా అయిపోతుంది. ఇంకా it will go against the wind. ఆ గాలికి వ్యతిరేకంగా, వ్యతిరేకతలకు వ్యతిరేకంగా. ఆ నది ఉప్పు సముద్రం, అది అరాబా, అది ఉప్పు సముద్రం, ఉప్పుకే అది కేర్ ఆఫ్ అడ్రస్. అలాంటి దగ్గరికి పరిశుద్ధాత్మ దేవుడు వచ్చాడు. జలచరములన్నీ బ్రతకడం ప్రారంభించాయి. ఈ నది ఎక్కడికి పారునో అక్కడ అక్కడ కార్యాలు జరగడం ప్రారంభించాయి. ఈరోజు నీ జీవితంలో స్టాప్ చేసేయడం అపవిత్రాత్మలు, సాతాను శక్తులు. నీ ఫ్రెండ్షిప్ జీవితాన్ని ఆపేసిందేమో సాతాను శక్తులు. ఇంకేమవుతుంది, ముందుకు అడుగు వేయలేవు. పరిశుద్ధాత్మ దేవుడు చాలు. ఆ సముద్రములో నూతనమైన కార్యాన్ని ప్రారంభించిన దేవుడు ఈరోజు మన ఒక్కొక్కరి కుటుంబాల్లో, జీవితాల్లో ప్రారంభించునుగాక, ప్రారంభించునుగాక, విస్తారంగా ప్రారంభించునుగాక, సవిస్తారంగా ప్రారంభించునుగాక, సమృద్ధిగా ప్రారంభించునుగాక. ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది, ఆ నదిలోనికి పరిశుద్ధాత్మ దేవుడు వచ్చాడు, జలచరములన్నీ బ్రతకడం ప్రారంభించాయి. రెండోదిగా అన్నిటికీ కొత్త స్టార్టింగ్ వచ్చిందండి. అంటే ఇంతకుముందు అది మంచినీళ్ళు కాదు, ఉప్పు నీళ్ళు. ప్రజలందరూ ఈ నది దగ్గరకు వచ్చింటారు, ఈ సముద్రం దగ్గరకు వచ్చింటారు, ఈ సముద్రంలో ఉన్న నీరు తీసుకొని పోతూ ఉన్నారు. ఇప్పుడు ఇంతకుముందు ఈ నది దగ్గరకు వచ్చి ఎవరు కూడా ఛా ఎందుకు ఇది ఉంది ఇంత అనరు. ఇప్పుడు చేపలు పడతారు అక్కడ, ఒక బిజినెస్ జరుగుతుంది అక్కడ, బిజినెస్ జరుగుతుంది. అంటే ఆ పరిశుద్ధాత్మ దేవుడు వచ్చినప్పుడు ఆ చుట్టుపట్ల పరిస్థితులన్నిటినీ ప్రభావితం చేస్తాడండి. నీ జీవితంలోనికి పరిశుద్ధాత్మ దేవుడు వచ్చాడా? నీ కుటుంబంలోనికి పరిశుద్ధాత్మ దేవుడు వచ్చాడా? నీలోనే కాదు, నీ కుటుంబంలో పనిచేస్తాడు, నీ ఉద్యోగంలో పనిచేస్తాడు, నీ వ్యాపారంలో పనిచేస్తాడు. పరిస్థితులన్నిటికీ నూతనమైన ప్రారంభం. దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు ఎవరు తెలుసా? He will always have new beginning.
Every time when a Holy Spirit visits a person, ఒక వ్యక్తిని పరిశుద్ధాత్మ దేవుడు దర్శించినప్పుడు ఖచ్చితంగా he will create a new starting. ఒక కొత్తదైనటువంటి విధానంలో ప్రారంభం అనేటువంటిది జరుగుతుంది. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, నీ జీవితంలో పరిశుద్ధాత్మ దేవుని సహాయాన్ని కోరుతున్నావా? యేసు ప్రభా సహాయం చేయండి, వెళ్ళిపోతున్నాను ప్రభా, కృప. చిన్న ప్రార్థన పట్టుదలతో, పరిశుద్ధాత్మ దేవా నా బిడ్డలో పనిచేయి, నా కుటుంబంలో పనిచేయి, నా శరీరంలో పనిచేయి, నా వ్యాపారంలో పనిచేయి, దేవా పనిచేయి, నాలో ఉండండి ప్రభా, నన్ను సర్వసత్యంలోనికి నడిపించు ప్రభా, నడిపించు ప్రభా. ఒక భాగాన్ని చూపించి నేను ముగిస్తాను. అపోస్తల కార్యములు 1వ అధ్యాయం 6వ వచనం.
కాబట్టి వారు కూడి వచ్చినప్పుడు, ప్రభువా, ఈ కాలమందు ఇశ్రాయేలునకు రాజ్యమును మరలా అనుగ్రహించెదవా అని ఆయన అడుగగా, ఆయన కాలములను సమయములను తండ్రి తన స్వాధీనముంచుకొని ఉన్నాడు, వాటిని తెలుసుకొనుట మీ పని కాదు. అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక.
పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఎక్కడ పరిచయం చేశాడు తెలుసా యేసు ప్రభు? 6వ వచనంలో వాళ్ళు ఒక మాట అడుగుతుంటున్నారు. అసలు పరిశుద్ధాత్మ దేవుడిని ఎప్పుడు శిష్యులకు పరిచయం చేశాడు తెలుసా? వాళ్ళు యేసు ప్రభు దగ్గరికి వచ్చి ఒక మాట అడిగారు, ప్రభువా నువ్వు ఏ కాలములో ఇశ్రాయేలునకు మరలా రాజ్యమును అనుగ్రహించదవు, రాజ్యం ఎప్పుడు ఇస్తావు ప్రభువా మాకు అని అడిగారు. ఈ శిష్యులు యేసు ప్రభు దగ్గర ఉండే బ్యాచ్ అంతా ఎవరు తెలుసా? సేవ చేయాలి కాదు, మాకు రాజ్యం కావాలి, మేము ఏదో ఒకటి చేయాలి ప్రభా, రాజ్యాన్ని పరిపాలించాలి ప్రభా, మేము రోమా పరిపాలన కింద ఉన్న మాకంటూ ఒక రాజ్యం ఉండాలి ప్రభా అని వీళ్ళు ఈ రకంగా మాట్లాడుతూ ఉంటే యేసు ప్రభు ఏమంటాడు తెలుసా? మీకు రాజ్యం వస్తుంది, కానీ పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు అంటాడు. ఎందుకు తెలుసా? ఇప్పుడు యేసు ప్రభు పరలోకానికి ఆరోహణమైపోతున్నాడు. వీళ్ళు శిష్యులు ఒంటరిగా ఉంటున్నారు. ఈ శిష్యులు ఒంటరిగా ఉండగా వీళ్ళు అనుకున్నారు, ఇంక అయిపోయింది, నువ్వు వెళ్ళిపోతున్నావు, మా పరిచర్య అయిపోయింది, మేము అయిపోయినా, ఇంకంతా అయిపోయింది, ఇంకా మళ్ళీ మూటముల్లో సర్దుకొని వెళ్ళిపోవాలేమో అని వీళ్ళు అనుకున్నారు. కానీ పరిశుద్ధాత్మ గురించి యేసు ప్రభు చెబుతూ ఏమంటాడు తెలుసా? పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తిని పొందుతారు. మీరు ఇందాక ఏమడిగారు? రాజ్యం, ఇశ్రాయేలు రాజ్యమును మాకు ఎప్పుడు ఇస్తావని అడిగావు కదా, అడిగారు కదా. ఇప్పుడు నేను చెప్తున్నాను, ఇశ్రాయేలు రాజ్యమే కాదు, బూది గంతాలను మీకు నేను ఇస్తా. ఎందుకు తెలుసా? పరిశుద్ధాత్మ దేవుడు మీతో ఉంటాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఉంటే ఏమవుతుందో తెలుసా? New start will be there. కొత్తదైన ప్రారంభం ఉంటుంది. వీళ్ళు ఏమనుకున్నారు తెలుసా? మేము ఇశ్రాయేలు దేశంలోనే ఉంటాం. కాదు కాదు, దేవుడు అంటున్నాడు, you will have a new start. కొత్తదైనటువంటి ఒక ప్రారంభం, కొత్తదైనటువంటి ఒక ఆరంభాన్ని నేను ఇస్తాను. ఆ ఆరంభం ఏంటి తెలుసా? ఖచ్చితంగా మీరు బూదిగంతాలకు వెళతారు. ఈరోజు ఈ మాటకు అక్షరాల నిదర్శనం భారతదేశమే. తమిళనాడులో ఉన్నటువంటి ఆ యొక్క తోమా సమాధి, ఎక్కడ ఇశ్రాయేలు దేశము, ఎక్కడ యెరూషలేము ప్రాంతం, అక్కడ ఉండేటువంటి తోమా భారతదేశంలో ఉన్నటువంటి తమిళనాడులో ఉన్నటువంటి ఆ యొక్క చెన్నైకి రావడం ఏంటి, పరిచర్య జరిగించడం ఏంటి, కేరళ ఏంటి, కన్యాకుమారి ఏంటి, బర్మా ఏంటి, ఎన్ని ప్రాంతాలకు వెళ్ళాడు? ఎందుకు తెలుసా? పరిశుద్ధాత్మ దేవుడు వస్తే యాక్చువల్గా ఎవరు తెలుసా తోమా?
Thoma is a builder, నిర్మాణకుడు. ఆయన చక్కగా నిర్మాణాలు చేసే వ్యక్తి. నిర్మాణకుడు ఎక్కడికి వచ్చాడు తెలుసా? భారతదేశంలో సువార్తను ప్రారంభించాడు. పరిశుద్ధాత్మ తోమా మీదకి వచ్చినప్పుడు నూతనమైన ప్రారంభం ఉంది. ఎక్కడ ప్రారంభించాడు? భారతదేశానికి వచ్చాడు, భారతదేశాన్ని ప్రారంభించాడు. ఇప్పటికీ పరిశుద్ధాత్మ దేవుడు తోమా ద్వారా ప్రారంభించిన పరిచర్య జరుగుతూనే ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. సాతాను యొక్క స్వభావం ఏంటంటే he will stop, but God's Holy Spirit will start again. నీ జీవితంలో ఆగిపోయినవి పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తి ద్వారా ప్రారంభించబడునుగాక. ఏదైతే ఆగిపోయిందో, ఏదైతే నీ జీవితంలో రాదో, నీ కుటుంబముకు రాదు, నీకు కలగదు, నీకు జరగదు, whatever they say, one thing is sure, when the Spirit of the Almighty God comes upon you, పరిశుద్ధాత్మ దేవుడు నీ దగ్గరికి వచ్చినప్పుడు he will have his own starting. సొంతగా ఆయన ప్రారంభిస్తాడు. జీవితంలో గొప్ప కార్యాలు జరగడం ప్రారంభిస్తాయి. దేవుని బిడ్డలారా, ఎవరండి శిష్యులు? చేపలు పట్టేవారు. వాళ్ళు అనుకున్నారు ఈ సముద్రంలో మేముంటాం. కానీ పరిశుద్ధాత్మ దేవుడు వచ్చాడు, బూదిగంతాలకు వెళ్ళిపోయారు. ఈ శిష్యులు ఎవరండి? భయముతో బిక్కు బిక్కున ఉన్నటువంటి వారు. Fearful people became a fearless people when the Spirit of the Almighty God came upon them. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు మందిరములో నుంచి ప్రారంభమవుతుంది. మందిరములో ఉన్నటువంటి నీ పైకి దిగి వస్తాడు. రెండవదిగా నీ కుటుంబంలో దిగి వస్తాడు. ఉద్యోగం, నీ చదువు, నీ భవిష్యత్తులో దిగి వస్తాడు. He will have his own way. మూడు విషయాలు చెప్పాను. ఒకటి, చచ్చిపోయేటువంటి స్థలంలోనికి పరిశుద్ధాత్మ దేవుడు వచ్చాడు, జీవం వచ్చింది. రెండు, అది మృత సముద్రం కాబట్టి చచ్చిపోవడం ఉంటుంది, అక్కడ బ్రతకడం ఉండదు. కానీ అక్కడికి పరిశుద్ధాత్మ దేవుడు వచ్చాడు. రెండవదిగా పరిశుద్ధాత్మ దేవుడు దేనిలో ఉన్న ఉప్పును తొలగించాడు? సముద్రములో ఉన్న ఉప్పును. It's not in a bucket or a tank. ఒక పాండులో ఉన్నటువంటి ఒక కొలంలో ఉండేది కాదు, సముద్రంలో ఉన్న ఉప్పును మంచినీళ్ళుగా చేశాడు. Humanly which is not possible is possible with the Holy Spirit. అందుకే ఆదికాండం మొదటి అధ్యాయం రెండవ వచనం, నిరాకారముగాను శూన్యముగాను చీకటి ఉన్నటువంటి భూమిని పరిశుద్ధాత్మ దేవుడు దర్శించాడు. Things were changed. మూడవదిగా ఏది ఎక్కడికి వచ్చినా చచ్చిపోవాల్సిందే. It will stop, it will stop. That is the Arabah. అదే మృత సముద్రం. పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి కొత్తగా ప్రారంభించాడు. ఈరోజు నీ జీవితంలో ఏది స్టాప్ అయిపోయినా, ఎవరు స్టాప్ చేసినా, ఎంత కాలం నుంచి స్టాప్ అయిపోయినా, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుని అడుగుదాం, దేవా నీ ఆత్మ ద్వారా నన్ను దర్శించు. అడుగుదాం దేవుని, దేవా నీ ఆత్మతో నన్ను దర్శించు ప్రభా. అంత్య దినాల్లో మనుషులందరి మీద ఆత్మను కుమ్మరిస్తానన్నాడు దేవుడు. అడుగుదాం దేవుని. హల్లెలూయా. అందరం ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరు కళ్ళు మూసి దేవుని అడగాలి. ప్రతి ఒక్కరు అటు ఇటు చూడవద్దు. When I say close your eyes, close your eyes. Don't respond to any other thing. వేరొక దాన్ని దేన్ని కూడా స్పందించవద్దు. దేవుని ఆత్మ వైపు మనం చూద్దాం. పరిశుద్ధ ఆత్మ దేవుడు మన తాకాలి. ఈ యొక్క ఉదయకాలం ఈ యొక్క సమయంలో దేవుని యొక్క ఆత్మ సంధింపు నీకు కావాలి. You need the touch of the Holy Spirit. పరిశుద్ధాత్మ దేవుని యొక్క తాకిడిని కావాలి. ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు, శక్తి కలిగినటువంటి దేవానికి స్తోత్రాలు. అడగాలి, అడగాలి. దేవుని దగ్గర మౌనంగా ఉండవద్దు. నీ పరిస్థితులు మారాలి అంటే, నూతనమైన ప్రారంభం కలగాలి అంటే, ఉప్పు మొత్తం మార్చబడి మంచినీళ్ళుగా మారాలి అంటే, నీ స్థితిగతులన్నీ మారిపోవాలంటే ఒకటే ఒక్కరి ద్వారా సాధ్యం, పరిశుద్ధాత్మ, పరిశుద్ధాత్మ, పరిశుద్ధాత్మ. దేవుని యొక్క ఆత్మ సహాయం కోరుతూ ప్రార్థన చేద్దాం. దేవుని యొక్క ఆత్మ మనల్ని తాకాలి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. స్తోత్రము తండ్రి, స్తోత్రము దేవా. నా ప్రార్థన వినకండి, మీరు అడగాలి, అడగాలి దేవుణ్ణి. దేవుని ఎవరైతే అడుగుతారో అడుగు వారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా దయచేస్తాను అన్నాడు. ఎంతో నిశ్చయముగా, ఎంతో నిశ్చయముగా. దేవానికే వందనాలు, వందనాలు, వందనాలు చెల్లిస్తుంటున్నాం ప్రభా. అద్వితీయుడా, ఆలోచన కర్త, నీకు వందనాలు. మీరిచ్చిన సందేశమును బట్టి వందనాలు ప్రభా. హల్లెలూయా, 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 హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుని కార్యములు ఇక ప్రారంభమగును గాక.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆత్మదేవా, మీరే నీ ప్రియ బిడ్డలు తాకండి ప్రభా. ఎవరు ఎలాంటి మృతమైన స్థితిలో ఉన్నా, మృత సముద్రముగా ఉన్నా, అరాబాలాగా ఉన్నా నాయనా, వారిని మీరు తాకండి నాయనా, వారిని మీరు తాకండి ప్రభా, వారిని మీరు తాకండి ప్రభా, వారిని మీరు తాకండి నాయనా, వారిని మీరు తాకండి ప్రభా, వారిని మీరు తాకండి నాయనా. జీవితాలు మార్చబడునుగాక.
ఆమేన్.
పరిశుద్ధాత్మ దేవుని గౌరవించడం నేర్చుకోండి, అడగండి. దేవుని యొక్క ఆత్మ కార్యాలు మీ జీవితంలో చూస్తారు. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా, యేసయ్యా, మీ ఆత్మ ద్వారా నీ బిడ్డలను తాకండి ప్రభా. జీవితాలు, కుటుంబాలు, ఉద్యోగ వ్యాపారాలు, చదువులు, భవిష్యత్తులు, యవన జీవితాలు మార్చబడునుగాక.
ఆమేన్.
In the name of Jesus. యేసు నామమందు పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తిని బట్టి ప్రతి ఒక్కరి పాప బంధకాలు తెగిపోవునుగాక.
ఆమేన్.
ప్రతి పాప బంధకాలకు అంతము కలుగునుగాక.
ఆమేన్.
అపవాది స్వభావాలు మారిపోవునుగాక.
ఆమేన్.
సాతాను సంబంధమైన స్వభావం ఎవరిలో ఉన్నా అది ఈ దినమే అంతమైపోవునుగాక, అంతమైపోవునుగాక, అంతమైపోవునుగాక.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
I pronounce death to the works of the demonic force. ప్రతి అపవాది క్రియకు మరణాన్ని ప్రకటిస్తున్నా. మరణం కలుగునుగాక అపవాది క్రియలకు, అపవాది క్రియలకు, అపవాది క్రియలకు, అపవాది క్రియకు మరణం కలుగునుగాక.
ఆమేన్.
మీ కార్యాలు మీరు జరిగించండి. ఇప్పుడు ఎవరి జీవితంలో ఏది ఇంకా స్టాప్ అయిపోయిన పరిస్థితిలో ఉందో అది యేసు నామమందు ప్రారంభమగునుగాక.
ఆమేన్.
In the name of Jesus, in the name of Jesus, everybody should have a new start from now onwards. ప్రతి ఒక్కరి జీవితంలో నూతనమైన ప్రారంభముండును గాక.
ఆమేన్.
In the name of Jesus.
స్వభావాలు మార్చబడునుగాక, జీవితాలు మార్చబడునుగాక.
Amen. Amen.
Hallelujah, hallelujah. I give you all the glory Lord, I give you all the glory.
Yes, Lord.
పరిశుద్ధాత్మదేవ నా ప్రతి ప్రార్థనకు జవాబిచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ మీ కార్యాలు సమృద్ధిగా సర్వోన్నతమైన రీతిలో జరుగునుగాక.
Amen.
మీకే వందనాలు చెల్లిస్తూ యేసయ్య నామముందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి, ఆమేన్.
Amen.
Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.